Deekshu hi hi చెప్పు hi.
Happy Sankranti చెప్పు.
Happy Sankranti. Hello all, welcome back to our YouTube channel. ఇది అప్పుడెప్పుడో సంక్రాంతికి తీసిన vlog, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అని తిట్టుకోకండి. ఇది భోగి రోజు నైట్ అన్నమాట. ముందు రోజు నైట్ కూర్చొని ముగ్గులు వేయడం స్టార్ట్ చేశారు. ఇవన్నీ చూడంగానే ఆబ్వియస్లీ మనకు మెమరీస్ గుర్తొస్తాయి కదా, మా ఇంటి ముందు ముగ్గులు వేసే వాళ్ళము, అవన్నీ గుర్తొచ్చాయి. మేము మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఈ రోజు నైట్ వేయాలంటే ఈవినింగ్ నుంచి ఏది వేయాలి, కలర్స్ అవి ఇవి అని అన్ని సెట్ చేసుకొని నైట్ 10 o'clock తిని స్టార్ట్ చేసామంటే మిడ్ నైట్ 1, 2 అయ్యేదన్నమాట అప్పుడప్పుడు. ఇంకా ఫన్నీ థింగ్ ఏంటంటే మా ముగ్గులు చూసి మేమే నవ్వుకునే వాళ్ళము, ఇది అట్లొచ్చింది, ఇది ఇట్లొచ్చింది అని. ఇంకా పైన మా బంటి పైన అన్న వాళ్ళందరు నించొని ఎక్కిరిస్తుండే, ఇది ఇట్లేంటి ఎవరైనా కైట్ అట్లేస్తారా, ఎవరైనా ముగ్గు ఇట్లేస్తారా, అలా ఫుల్ మమ్మల్ని ఎక్కిరించే వాళ్ళు అనమాట. అయినా మేము పట్టించుకోము. ఇక్కడ కూడా కొంచెం హెల్ప్ చేద్దామని కొంచెం లైట్ గా వేసాను అనమాట, కలర్లే వేసాను, నేనేం ముగ్గేయలేదు. ఇక్కడ ఏమైందంటే కలర్లు అయిపోయాయి అని తీసుకొని రమ్మని బయటికి పంపిస్తే వీళ్ళు చిప్స్ తెచ్చుకొని మీకోసమే మీరు ముగ్గులు వేస్తున్నారు కదా అందుకే మీరు అలసిపోతారని చిప్స్ తీసుకొచ్చాం మీకు అని తినిపిస్తున్నారు, తిట్లు తప్పించుకోవడానికి అనమాట. వెళ్ళారు వాళ్ళు. చిప్స్ ఎక్కడ తెచ్చుకున్నారు అక్క?
నేను చెప్తున్నానంటే నిజంగా.
నువ్వు అంకుల్తో పాటు చేయగలుగుతావు.
మన వాయిస్ చిన్నగా ఉండదు కదా, మేము చేసే అల్లరికి కింద ఉన్న అంకుల్ కూడా పైకి వచ్చారనమాట.
నేనేం చేసుకోవాలి?
हम दोनों ऐसा चल के जाएंगे, ऐसा चल के जाएंगे बीच से।
తినిపించడం తక్కువ, ముగ్గులు ఎక్కువ వేసేస్తున్నారు. ఫైనల్లీ ముగ్గు అయిపోయాక చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి. అండ్ then ఈ వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి.
ఏంటిదనేది ఇరవబు పులావ్ ఉంటుంది.
ముగ్గు షైని ఇంకా అక్క
ముందు కొంచెం మసాలా సార్ ఉంటుంది చూసినావా? దానిలో ట్రై, అది ఒకసారి మంచిగా ఉంటుంది, ఒకసారి మంచిగా ఉండదు. మరి అంతకుముందు ఇంకా ఎండ్కి ఏదో శ్రీలక్ష్మి అని ఉంటుంది, వశిష్ఠ శ్రీలక్ష్మి లెఫ్ట్ సైడ్ అది ఓన్లీ టేక్ అవే.
అక్క, మీరే వేసింది.
కొంచెం
అప్పట్లో సహారా అని ఉండే.
అక్కడ హలీం ఉంటుంది అన్న.
షైని అక్కడ ఏమో చెప్తున్నారు.
అక్కడ హలీం ఉంటది, సాంబార్ లో మటన్ వేసినట్టు ఉంటది హలీం.
చూడు.
సూపర్.
బాగుంటుందా?
ముగ్గు బాగుంది అంటున్నా.
ముగ్గు గురించి చెప్పమంటే వీళ్ళు సాంబారు హలీం అని చెప్తున్నారు.
ముగ్గు గురించే మాట్లాడుతున్నా, మీరు ఎక్కడ మిస్ అయ్యారు.
ఏదో ట్రై చేస్తున్నా.
హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ పాపని పక్కన అన్నం చూస్తుంటే నాకు నేను నవీన్ అన్న అండ్ నిహిరా గుర్తొచ్చాము. వీళ్ళెవరు నవీన్ అన్న నిహిరా అంటే మేము పాతింట్లో ఉన్నప్పుడు మా పైన ఉండేవాళ్ళు అనమాట. చాలా క్లోజ్. అసలు మేము ఎంత మంచిగా ఉండేవాళ్ళం అంటే అంత బాగుండే వాళ్ళము. ఏదన్నా festival వచ్చింది అంటే మేము కూడా ఇట్లానే కెమెరాలు పట్టుకొని ఫోటోగ్రాఫర్లం అయిపోయే వాళ్ళము మాకు మేమే. సేమ్ అదే గుర్తొచ్చింది ఇక్కడ.
చాలే పైకి.
ఇప్పుడు కొత్త కొత్త ఫొటోస్.
ఇదేమో ఎదురుగా స్వాతి ఆంటీ వాళ్ళ ఇంట్లో నోములు చేస్తారంట, అందుకే వీడియో తీసుకున్నా, తీసుకోమని చెప్పింది. ఈ వీడియోలో స్పెషల్ thanks వాణి అక్కకి, ఎదురుగా ఆంటీకి, ఇంకా షైని, షైని అంటే స్వాతి ఆంటీ వాళ్ళ కూతురు. వీళ్ళ ముగ్గురికి స్పెషల్ thanks, video తీసుకుంటే ఫుల్ సపోర్ట్ చేసినందుకు thank you so much.
తిరిగిపోద్ది lens. అమ్మ ముందు నాకు డబ్బులు ఇవ్వదు ఇప్పుడు కొనుక్కోవడానికి.
నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? మీ దగ్గర ఏవో డబ్బులు లేవు. మీరే రిచ్, ఎన్ని క్రెడిట్ కార్డులు ఉన్నాయి?
కార్డులు ఉంటే బాగానే ఉన్నాయి.
క్రెడిట్ కార్డులు ఉంటే సరిపో, కట్టుకోవడానికి డబ్బులు ఉండాలిగా.
అది తర్వాత ఏదో ఒకటి వస్తుంది.
అంతే కదన్నా.
ఆంటీ గాజులు తాకట్టు పెట్టాను.
ఇష్ట నాది.
రెండు గాజులు.
మళ్ళీ వన్స్ మోర్.
క్రెడిట్ కార్డు బిల్లు కోసం రెండు గాజులు అమ్ముకున్నా. ఏ ఏం లే.
ఏంటి దీక్ష?
ఇంకో బాల్ కొంటా ప్రణవ్ మామ తీసుకోమా.
మామ ఏడిపిస్తున్నా నిన్ను.
రోజు ఆ పక్కన పాపకి బంటి అంటే చాలా భయం అన్నమాట.
దీక్ష
ఎట్లా అంటే మామ అని పిలుస్తారు. నైట్ నిద్రపోకపోతే ప్రణీత్ మామకు ఫోన్ చేస్తున్నా అంటే నిద్రపోతుంది అనమాట. అంత భయం అన్నమాట. అంత భయపెట్టారు అక్క వాళ్ళు.
పీటేసేసిందా?
ఆ, అలా వెళ్ళింది వెనక్కి.
మచ్చలు పడ్డాయి. ఇటు పడి ఇటు పడి. అది చూడగానే
అన్న మీ దగ్గర హెడ్సెట్ ఉందా?
ఏమైంది కై?
మర్రా
అలా నిల్చొని ఉన్నారు కదా.
నేను సౌండ్ వినిపిస్తుంది కానీ అసలు లేవలేదు ఇంక నేను.
దీక్ష మామకు దెబ్బలు పడతాయని చెప్పు.
నేను వచ్చాను, ఆంటీ వచ్చారు.
దెబ్బలు.
దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
తర్వాత షైని ఆంటీ అనుకుంటుంది. నేను పడుకోలేదు పడుకోలేదు.
పడుకోలేదు, ఒకటింటి వరకు పడుకోలేదు.
చూడు దీక్షిత చూడు.
ఇంకా అలా
నాకు అసలు
దీక్ష ఇది చూడు.
ఏంది మామ నువ్వు కోసేది నేనే
అయిపోయింది.
హాయ్.
కోస్తా.
ఫుడ్ కోసం మాట్లాడుకుంటున్నారు.
దీక్షిత చూడు.
ముగ్గు ఎప్పుడో అయిపోయింది కానీ మాట్లాడుకున్నారు ఫుడ్ కోసం.
చేస్తారని చెప్పి ఫుడ్ బ్లాగర్స్ అయిపోవచ్చు.
ఆల్రెడీ మనం లాగర్సే కదా.
వ్లాగర్సే.
నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తే జనాలు మరి ఇంకెప్పుడు ఫుడ్ తింటారు?
జనాలు
మమ్మీ బుర్రలు తాళం చేసినా డ్రై డ్రైగా ఉంటుంది.
దీక్ష ముగ్గు తొక్కద్దు, అటు నుంచి వెళ్ళు, అటు నుంచి వెళ్ళు. అబ్బా గుడ్ గర్ల్ దీక్ష.
తొక్కినావా నువ్వు?
ముగ్గు చూడు, నువ్వు నలుగురు చూస్తావు, ముగ్గురు
సరే
తీసుకో షైని.
చూడు.
అలా ఉండు.
అదో దీక్షిత నువ్వు నెక్స్ట్ అట్లనే సేమ్ పోజ్.
దీక్షు, దీక్షిత ఎలా చెప్తుంది చూడు. కాదు కాదు, దీక్షిత.
మీ ఇద్దరు తీసుకో.
నా కూర్చున్నాడు.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
ఆ ఫోటో.
ఇప్పుడు చూడు, స్వాతి అంటే
హాయ్,
హ్యాపీ sankranti చెప్పు.
ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది.
హ్యాపీ sankranti.
హ్యాపీ sankranti.
అట్లా అన్నమాట.
మా అమ్మ నా కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకురా.
షాప్కి వెళ్ళి ఫ్రెంచ్ ఫ్రైస్ చెయ్యు, వస్తాను నేను.
నువ్వు వెళ్ళు షాప్కి వెళ్ళు, ఏం చేస్తున్నావు ఇక్కడ?
చెప్పు పో మామ పో.
ఇట్లా సాస్లో డిప్ చేసుకొని మెల్లిగా.
అది కూడా వచ్చింది.
ఏదో వెళ్ళొద్దాం అయితే.
ఆ చిన్న పాప పేరు దీక్షిత అన్నమాట. మన షాప్కి వస్తది, యమ్మీ ఫిల్స్కి వచ్చి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ పెడితే అది సాస్ లో, I mean ketchup లో డిప్ చేసుకొని తింటది. అదే చెప్తున్నాడు బంటి. భలే తింటది తెలుసా, మళ్ళీ ఎవ్వరు తినొద్దు, తను ఒక్కతే తినాలి ఫ్రెంచ్ ఫ్రైస్ విత్ కెచప్.
చెప్పు thank you.
ఎందుకను ఎందుకను
ముగ్గు పోవద్దు, ముగ్గు
ఓయ్
నీ దగ్గరే
పోతుంది.
వదిలే
ఉంటుంది.
డ్రెస్
వదిలే,
వద్దు.
ఎల్లు వచ్చేసేయండి.
నీదేనా? నీది కాదు, షైనీదేమో. festival అయిపోయింది తెచ్చే షైనీ, సరేనా?
ఆ?
ఆంటీ కొడుతుంది చూడు, ఆంచి కొడుతుంది, ఆంచి ఇంగ్లీష్ పాప ఆంచి కొడుతుంది.
ఏమైతుంది?
అంచి అంచి
sankranti అయిపోయింది ఇచ్చేయి డ్రెస్, నీ డ్రెస్ షైనీకే.
ఇస్తావా? ఎస్
ఇయ్యదు అస్సలు, నాదే అంటది, అస్సలు ఇయ్యదు.
ఎస్ నో.
అమ్మో అంట, అమ్మో అంట.
నీది కాదు, షైనీది,
చాయ్ తీసేసుకుందాం అయితే. దీక్ష నీకు చాయ్
పా
షైనీది అది.
తీసుకుందాం.
అయిపోయింది, అయిపోయి.
అయిపోయిందా?
అది ఎలా నడుచుకుంటుంది.
నాది
ఏంటో పాకెట్లో చేపెట్టి మరి ఫోన్ తీసుకుంటుంది.
కాదు, మీరు ముగ్గురు నిల్చొని నాకు ఫోటో తీస్తాను నేను అన్నాను.
నాది నాది.
అది పెట్టేస్తా కదా కెమెరా ఎట్లా ఒక.
రా దిగుదాం రా అయితే ఒకటి.
ఆంటీ వాళ్ళు ఇవేంటి పూర్ణాలు ఇచ్చారు, నాకు ఇవి ఇష్టము. ఇంకా మా పైన ఆంటీ వాళ్ళు భక్ష్యాలు చేస్తుండే, అవైతే ఇంకా సూపర్ ఉంటుండే. పాతింట్లో ఉన్నప్పుడు పైన ఆంటీ వాళ్ళు ఇంకా పక్కన వాళ్ళు భక్ష్యాలు చేస్తుండే. చాలా ఇట్లా తిన్న అంటే తిన్న, ఎంత తిన్నగా చేస్తుండే అంటే లైక్ లిటరల్లీ చపాతీ లాగా చేసేవాళ్ళు అనమాట భక్ష్యాలు.
ఇంకా ఇది సేమియా దేవుడి దగ్గర ప్రసాదం.
పక్కనకైతే చేసినప్పుడల్లా నాకు 2 భక్ష్యాలు తీసి పెట్టి నాకు తీసుకొని వచ్చి ఇచ్చేది, అంత బాగుంటుండే, నాకు అంత ఇష్టం అనమాట. సో అదే చూపిస్తున్నా ఇక్కడ పక్కన ఇచ్చారు అని. ఫైనల్లీ sankranti అంటే పిండి వంటలు ఉండాలి కదా. ఇది మేము మా క్యాబ్ లో అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే వాళ్ళు అప్పలు ఇంకా సకినాలు అవి పెట్టారనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కానీ అప్పుడే ఫుల్ గా అన్నం తినేసి వెళ్ళాను, సో ఎక్కువ తినలేకపోయాను. అన్న నేను తినేసి వచ్చేదన్న అందుకే తినట్లేదు అంటే నీకు నచ్చలేదు అందుకే తినలేదు అన్నాడు. ఎంతైనా మన ప్లేస్ లో ఉంటే మనకు హ్యాపీనెస్ ఎక్కువ ఉంటది కదా. అప్పుడు మా బిల్డింగ్ పైన అందరం కైట్లు ఎగరేసే వాళ్ళం, ఒక 10-20 మెంబర్స్ అయ్యే వాళ్ళం బిల్డింగ్ పైన. ఇక్కడ చూస్తే అదే గుర్తొచ్చింది. అసలు sankranti వచ్చిందంటే 3 డేస్ పైన ఉండేవాళ్ళం, కిందకు కూడా దిగాం. మా మమ్మీ అయితే పిలిచి పిలిచి మరి కిందకి రప్పించేది, అంత తినడానికి కూడా రాకపోయే వాళ్ళము. అట్లనే డెక్ పెట్టుకొని సాంగ్స్ సేమ్ అదే అదే అంటే అదే గుర్తొచ్చింది అనమాట.
నైట్ 9, 10 అయినా కూడా లాంతర్న్స్ ఇంకా లైట్ కైట్స్ అని ఎగరేసేవాళ్ళు. సో ఆ మెమరీస్ అన్ని గుర్తొచ్చాయి. ఇక్కడ షైనీ అయితే కైట్ ఎగరేసిస్తే పట్టుకుంది. నీ కైట్ ఏదో తెలుసా అంటే తెలుసక్క అని చెప్తుంది.
పెడతావా అక్క?
ఇక్కడ వైట్ షర్ట్ కనిపిస్తుంది కదా, ఆయన వేనన్న, మా క్యాబ్ మేట్. ఆ అన్న వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళాం మేము. నేను వీడియో తీస్తుంటే నేను స్నాప్ పెట్టుకుంటా అనుకుంటున్నాడు, అందుకే ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఇది యూట్యూబ్ లో వీడియో పెట్టారని తెలిస్తే రేపు పొద్దున క్యాబ్ లో నన్ను వేసుకుంటారు, మామూలుగా కాదు. ఈ పాప మహాన్విత, మహాన్ పిలుస్తారు, వేణన్న వాళ్ళ పాప. నాకైతే పిల్లలతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పైనే ఉండేదాన్ని నేను 24/7, ఎందుకంటే అక్కడ చిన్న పిల్లలు ఉంటుండే, నిహిర తన్వి వాళ్ళు. సో వాళ్ళతోటే ఆడుకుంటుండే నేను ఎప్పుడు.
ఫుల్ కట్ చేసిన కైట్ ఇంకా వచ్చింది రిటర్న్ మళ్ళీ.
ప్రణీత్ అన్న ఏమనుకున్న తోపు ఎగరేసిండు ఇప్పుడే.
ఏ ఇది సెకండ్ పతంగి ఇవాళ మొత్తంలో. ఇంకోటి ఇంతే కన్నాలు కట్టాలు తెంపుకొని వచ్చింది.
కైట్స్ చినిగిపోతే ప్లాస్టర్లు వేసి ఎగరేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. అందరు ఇలా చేస్తారేమో ఆల్మోస్ట్. అక్కడ కూడా ఇట్లానే చేసేవాళ్ళు. కొంచెం వేసిన ప్లాస్టర్ వేసి దాన్ని కవర్ చేసి మళ్ళీ ఫ్లై చేసేవాళ్ళు. అదే చేస్తున్నారు ఇక్కడ. ఆపరేషన్ అంట, కైట్కి ఆపరేషన్ చేస్తున్నా అని చెప్తున్నాడు. సో అది ఆపరేషన్ కైట్ అయిపోయిందంట, ఇప్పుడు బాగా ఎగురుతుందంట. అసలు ఎగరనే ఎగరలేదు.
ఎగరేద్దాం.
ఎగరేస్తుందా మళ్ళా? ఎగరదనుకుంటారా? అయిపోయింది దాని పని అయిపోయింది, ఎగరదు ఇక. గాలి బొక్కలు పడ్డదానికి ఎయిర్ లీకేజ్ అవుతుంది.
ఇంకా అంతే. ఆ తర్వాత నేను వీడియోస్ ఏం చేయలేదు. బంటి కూడా షాప్కి వెళ్ళిపోయాడు. వచ్చేటప్పుడు పన్నీర్ తీసుకొని వచ్చాడు షాప్ నుంచి, ఎందుకంటే నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో ఎక్స్పైర్ అయిపోయిందంట, ఎక్స్పైర్ అయిపోతుందంట. సో పన్నీర్ బిర్యానీ చేసుకుందామా నేను చేస్తా అని చెప్పి వచ్చాడనమాట. అట్లా చెయ్యాలంట బిర్యానీ. కింద ప్యాన్ పెట్టి దానిపైన ఆ సెరవ పెట్టి దానిపైన వెయిట్ పెట్టాలంట. వీడియో తీస్తుంటే మాత్రం పారిపోతాడు, ఫస్ట్ ఉంటాడు అనమాట పారిపోవడానికి. నాకు అసలు వీడియోసే వద్దు అన్నాడు. ఇక్కడ నేను, షైని, షైని వాళ్ళ అన్న, బంటి నలుగురం కూర్చొని ఆ రోజు డిన్నర్ అలా పన్నీర్ బిర్యానీతో ఎండ్ చేసాం sankrantiని. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటివి ఏమన్నా ఇంకా చెయ్యాలి అంటే ప్లీజ్ నా కమెంట్స్లో మెన్షన్ చేయండి. షైనీ అంట ఒక బిరుదిచ్చారు, పెయిడ్ యాక్టర్ అంట. నేను ఏమంటారు కెమెరా ఆన్ చేయంగానే బాగుందక్క అని చెప్పిందంట.
ఏం పెడతావు? నీ జ్యూస్ చూడు.
సో పెయిడ్ యాక్టర్ అని బిరుదిచ్చారు. పన్నీర్ బిర్యానీ బంటే సర్వ్ చేస్తున్నాడు, అందరికీ సర్వ్ చేసి ఆ రోజు మేము అట్లా బిర్యానీని ఎంజాయ్ చేసేసాము. పక్కన అక్క వాళ్ళు మిస్ అయిపోయారు. అంతే. ఇది ఆల్మోస్ట్ 12 o'clock అవుతున్నట్టుంది అప్పుడు ఏమంటారు తింటున్నాం మేము, ఎందుకంటే బంటి వచ్చి చేసేసరికి లేట్ అవుతుంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. అండ్ బెల్ ఐకాన్ అస్సలు మర్చిపోవద్దు, సో that నేను చేసే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి, వ్లాగ్స్ చేయండి అంటే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ బంటి వీడియోస్లో కనిపించాలి అన్న వాళ్ళు మాత్రం అందరూ కమెంట్ చేయండి, ఎందుకంటే బంటి వీడియో తీస్తా అంటే అస్సలు కోఆపరేట్ చేయడు.